ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు, చెప్పులు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ప్లాస్టిక్ గాజులు ఆడవాళ్ళు ధరిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి ఆడవాళ్ళు సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ గాజులు ధరించవద్దు. అలాగే నలుపు రంగు గాజులు ధరిస్తే కూడా అదృష్ట దేవత వెళ్ళిపోతుంది, దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి గాజులు ఎప్పుడైనా సరే ఎరుపు రంగులో కానీ ఆకుపచ్చ రంగులో కానీ ఉండేలాగా చూసుకోండి. నలుపు రంగు గాజులు ధరించకూడదు. ఆడవాళ్ళు బంగారు గాజులు ధరించినప్పటికీ మట్టి గాజులు ధరిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెండు చేతులకు కలిపి కనీసం 6 నుంచి 10 వరకు మట్టి గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. అయితే ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఎప్పుడూ కూడా పగిలిపోయిన గాజులు ధరించకూడదు, చిట్లిపోయిన గాజులు ధరించకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఎప్పుడైనా గాజు